జిల్లా సచివేడు నియోజకవర్గం నారాయణవరంలో అక్రమ మద్యం రవాణా కేసులో నలుగురు అరెస్ట్ పుత్తూరు రూరల్ సీఐ భాస్కర్ నాయక్ మాట్లాడుతూ నారాయణపురం మండలం కళ్యాణపురం సమీపంలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఓ ఆటోలో అక్రమ మద్యం తరలిస్తుండగా ఆటోను స్వాధీనం చేసుకుని నలుగురు నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు అనంతరం విచారించగా పుత్తూరు మండలంలో ఓ ప్రైవేట్ లో అక్రమంగా నిల్వ ఉంచిన చోటు నుండి తరలిస్తున్నామని తెలిపగా ఆ ప్రాంతంలో కూడా దాడులు చేసి మొత్తం

ఒక ఆటోలు ఇద్దరు వ్యక్తులు కర్ణాటక కర్ణాటక సంబంధించిన మద్దం నలభై ఆరు బాక్సులు తల్లిస్తుండగా అతను పట్టుకొని విచారించగా యజ్ఞ పట్టుకొని విచారించగా అతను మన చిత్తూరు తిరుపతి రోడ్డులో ఉన్నటువంటి త్రిపుల్ ఎస్ త్రిపుల్ ఎస్ బ్రిడ్జ్ వెయింగ్ బ్రిడ్జ్లో ఉన్నటువంటి ఆఫీస్ రూమ్లో ఇంకా ఇంకా కొన్ని మద్ద పాటిస్తున్నాయని చెప్ప చెప్పడంతో అక్కడికి మేము మా సిబ్బ ఎస్ఐ గారు ఎస్ఐ గారు సిబ్బంది సిబ్బందితో విడిఫిక చేయగా అక్కడ సుమారు దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది బాక్సులని పెద్దమూల సంవత్సరంలో స్కూల్ చేయడం జరిగింది అది ఆ సదరు సదులు గమనించగా శ్రీ విద్యా కాలేజీకి సంబంధించినటువంటి ఉమామహేశ్వర్గా విప్పించడం జరిగింది అతను ఈ శివ కృష్ణమూర్తి అల్ల శివ అని అతనికి లీజ్ ఇవ్వడం జరిగింది దానివల్ల అక్కడ ఉన్నటువంటి ఆ శివాన్ని కూడా మనము అరెస్ట్ చేసి ఆ రెండు వందల ముప్పై తొమ్మిది బాక్సుని కూడా బాక్సులు అదంతా అదేవిధంగా ఆర్డర్ను కూడా సీజ్ చేసి ఈ సందర్భం ముద్దాన్ని తిరుమల తిరునా కరసు కనసు లీలాకృష్ణ శివ ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈ దీంట్లో కేసుల సంబంధించినటువంటి ఈ సీజ్ చేసినటువంటి మద్యం మాటలు మరి ఆర్డర్ని సీజ్ చేసుకుని తదుపరి జరిగిన మొత్తము మా స్వాదీ చేసుకొని మొత్తం వాల్యూ ఎంత సార్ మొత్తం దీని మొత్తం ఆర్డర్ శాఖ మొత్తం వాల్యూ అదే లక్షల అరవై అరవై మూడు వేల ఆరు వందల రూపాయలు